Welcome to A N T V. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి ప్లీజ్. సోమప్ప నగర్లో ఓ దొంగ హల్చల్ చేశాడు. ట్విస్ట్ ఏమిటంటే, దొంగ దొంగతనానికి ఓ ఇంట్లోకి దూరి దొంగతనం చేస్తుండగా జనమంతా అలర్ట్ అయి అదే ఏరియాలో వెతుకుతుండగా దొంగ గుండెల్లో వణుకు పుట్టిందో ఏమో, ఇంటి లోపల ఉన్నటువంటి మెట్ల నుండి వెనుక ఉన్న ఇంటి మిద్దెపైకి దూకి తన వెంట తెచ్చుకున్న బైకును అక్కడే వదిలిపెట్టి అక్కడి నుండి పరారయ్యాడు దొంగ. వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సోమప్ప నగర్లో మురవణి రోడ్డు దర్గా లైన్ ప్రక్కనే ఉన్నటువంటి వీధిలో నిన్న అర్ధరాత్రి ఓ దొంగ వీధిలో సెల్ ఫోన్కు ఉన్న టార్చ్ లైట్ వేసి తాళం వేసి ఉన్న ఇళ్లను పరిశీలిస్తుండగా ఈరన్న అనే వ్యక్తి ఆ టైంలో ఇంటి నుండి బయటికి బాత్రూమ్కి రావడంతో దొంగను గమనించిన ఈరన్న తన కొడుకును నిద్ర నుండి లేపేసరికి ఆ వీధిలోనే దొంగ ఓ ఇంట్లోకి తాళం పగలగొట్టి చొరబడ్డాడు. అయితే ఆ దొంగని వెతుకుతున్న ఆ వీధి జనానికి ఆ దొంగ ఆ వీధిలోనే ఓ ఇంట్లో ఉన్నాడన్న సంగతి తెలియకపోవడం, అది గమనించిన దొంగ ఆ ఇంట్లో నుండి మెట్ల ద్వారా వెనక్కి మిద్దెకి జంపు చేసి పారిపోవడం, పారిపోతుండగా ఆ వీధి కుర్రాలు మిద్దెలు గాలిస్తున్న సమయంలో ఆ దొంగను అబ్జర్వ్ చేసి పట్టుకునే లోపు పారిపోవడం, ఇదంతా సినిమాని తలపించేలా జరిగింది. దొంగ తెలివిగా వీధి జనాన్ని డైవర్ట్ చేయడానికి బైక్ను ఒక దగ్గర పెట్టి దొంగతనానికి కొద్ది దూరంలో ఉన్న ఇంట్లోకి చొరబడి దొంగతనం చేస్తున్నాడు. కన్ఫ్యూజ్ అయిన జనం దొంగ తిరిగి బండి దగ్గరకు వస్తాడని బండి దగ్గరే ఉండిపోయారు. ఇది గమనించిన దొంగ మిద్దెలు మిద్దెలు జంపు చేస్తూ వెనక నుండి పారిపోయాడు. అప్పటి నుండి కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నామని అంటున్నారు. ఆ వీధి మాస్ ప్రాంతం కావడంతో ఒకరికి ఒకరు తోడుగా రావడంతో అర్ధరాత్రి అయినా అందరూ నిద్రలేచి ఐకమత్యం కావడంతో దొంగని పారిపోయేలా పరిస్థితులు వచ్చాయి. ఆ వీధి వాళ్లకు హ్యాట్సాప్ అంటున్నారు సోమప్పనగర్ కాలనీ వాసులు. కాలనీ వాసుల ఇన్ఫర్మేషన్తో అర్ధరాత్రి పోలీసులు రావడంతో దొంగ అక్కడే వదిలి వెళ్లిపోయిన బైకును స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్నారు. దొంగ తెచ్చుకున్న బైకు కర్ణాటకదిగా గుర్తించారు.
నా పేరు ఉరుకుందు.
ఒక నిమిషం అన్న, ఏం జరిగిందన్నా?
నా పేరు ఉరుకుందు. రాత్రి సమయంలో మేము ఇక్కడ ఇంట్లో లేము, మా అత్త వాళ్ళ ఇంటికి ఫంక్షన్ కానీ పోయినాము. దొంగోడు రాత్రి ఇల్లు పగలగొట్టి లోపల బీరువాకి తలుపులు పగలగొట్టి లోపల బీరువా రాడుతో తలుపులు పగలగొట్టి బీరువాలోన దొంగతనం చేయడానికి ప్రయత్నం చేసినాడు. అక్కడ నుంచి జనాలు అందరూ బయటకు వచ్చే లోపల ఇక్కడ మెట్ల మెట్ల వెనకల నుంచి వెళ్ళిపోయినాడు. ఇంట్లో అయితే ఏ వస్తువులు అయితే ఇంతవరకు ఏం పో పోలేదు.
ఏది బీరు చూపించండి.
బీరువా వచ్చేసి బీరువా ఇదే ప్రయత్నం చేశాడు, కానీ లోపలైతే ఎటువంటి రాకపోవడం, జనాలు రావడం వల్ల
ఏం జరిగింది చూపించండి. ఏం చేసినాడు? ఇక్కడ ఇక్కడ
ఈ లాక్ అనేది ఓపెన్ చేశాడు. ఈ లాక్ ఓపెన్ చేసిన తర్వాత ఈ లాకర్ ఇక్కడ ఇక్కడ ఇది ఓపెన్ చేసినాడు.
ఏమైంది? లాక్ ఎక్కడ చూపించండి. ఏం చేసినాడు?
దీన్ని ఈ ఓపెన్ చేసిన తర్వాత ఈ లాక్ ఓపెన్ చేయడానికి పోతే ఇది రాలేదు.
ఏది?
ఇది ఇది రాకపోతే జనాలు వచ్చేసి జనాలు ఆల్రెడీ గుమ్మడి లోపల వెనక నుంచి వెళ్ళిపోయినాడు. టైం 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 రెండున్నర టైంలో రెండున్నర ఆ టైంలో వచ్చారు. నా పేరు ఉరుకుందు. నిన్న అత్తవారింటికి ఫంక్షన్ ఉంటే మేము అక్కడే నిద్రపోయినాము. ఇక్కడ తాళం వేసి చూసి దొంగోడు చూసి దాన్ని చూసి అబ్జర్వేషన్ చేసి తాళం తీసుకొని లోపలికి వెళ్ళిపోయినాడు. లోపల బీరువా కూడా ప్రయత్నం చేశాడు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి చూసి ఎవరో ఉన్నారని అందరూ చెక్ చేసే లోపల వాడు ఇంట్లో నుంచి మెట్ల కాడ నుంచి వెనక నుంచి వెళ్ళిపోయినాడు. ఇంట్లో అయితే ఏ వస్తువు అయితే ఎటువంటి ఏం ఏమైతే పోవలేదు.
బయట మీరు తాళం వేసింటారు కదా, ఎట్లా ఏం చేశారు?
అబ్జర్వేషన్ చేశాడు వాడు. నేను రాత్రి పన్నెండున్నర నుంచి బండి తిరుగుతుందంట. అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఇక్కడ ఎవరు లేరని తెలుసుకొని ఇంట్లోకి ప్రయత్నం దూరడానికి ఇంట్లోకి ప్రయత్నం దీనిలో
మెయిన్ డోర్ తాళం మెయిన్ డోర్ తాళం ఉంటుంది కదా, దాన్ని ఏం చేశారు?
దాన్ని పగలగొట్టినాడు. మెయిన్ డోర్కి పగలగొట్టినాడు. పగలగొట్టి లోపలికి వెళ్ళిపోయి బీరువా కూడా ట్రై చేసినాడు. ఆ ట్రై చేసిన వల్ల రాకపోవడం వల్ల అందరూ జనాలు బయట వాళ్ళు అందరూ వచ్చే లోపల వెళ్ళిపోయినాడు. మెట్ల దూరం నుంచి వెనకల నుంచి వెళ్ళిపోయినాడు.
ఎట్లా పోలీస్ వచ్చినారంటారు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. పోలీసులు వచ్చినారు, ఆల్రెడీ చూసినారు. వాళ్ళు కూడా అడిగినారు, ఏం పోలేదన్న అన్నారు, వెళ్ళిపోయినారు వాళ్ళు. బాడీ బండి మాత్రం వదిలిపెట్టి పోయినాడు దొంగవాడు. ఒక బండి కేఏ కర్ణాటక బండి థర్టీ సిక్స్, ఆ బండి వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. ఆ బండి అనేది పోలీస్ క్యాన్వర్ చేయడం జరిగింది. హెచ్ఎఫ్ డిలక్స్ బండి.
నా పేరు రమేష్, సోమనగర్ కాలనీ వాసిని, ఇక్కడే నివసిస్తుంటాము. నిన్న రాత్రి అర్ధరాత్రి సమయం ఒంటి గంట ప్రాంతంలో దొంగలు చొరబడి మా ఏరియా మొత్తం అబ్జర్వేషన్ చేసి మా ఎదురుగా ఉండే ఇన్ ఇన్ఫినిటీ మేనేజర్ ఉరుకుందు ఆయన ఇంట్లో చొరబడి దొంగతనం చేయడానికి ప్రయత్నం చేసినాడు. వాకిలిని లాకర్ తాళాన్ని ధ్వంసం చేసి లోపల చొరబడి బీరువాని కూడా తీయడానికి ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత దాన్ని బీరువా తాళాలు ఓపెన్ కాకపోవడంతో మేమంతా అంత లోపల నిద్రావస్థలో ఉన్న వాళ్ళని లేచి అందరిని లేపుకొని ఉంటే ఆ ప్రయత్నంలో అది అబ్జర్వ్ చేసి లోపల ఆయన ఉన్నటువంటి విషయం కూడా మాకు అబ్జర్వేషన్లో తెలియదు. అందరూ అలర్ట్గా చేయడంలో మా ఏరియాలో సరళ ఏరియా నుంచి ఆయన అబ్జర్వ్ ఈ ఇంట్లో ఉంటాడు అని ఏరియాలో తిరిగినాడు. అంతలోపల అది పసిగట్టి ఆయన లోపల ఇంటి ఇంటి లోపల ఉన్న మెట్ల మార్గం నుంచి వెనుక వైపు ఇంటి వైపు జంప్ చేసి అక్కడ వేరే లైన్ నుంచి పారిపోయినాడు. ఆయన టూ వీలర్ వాహనాన్ని కూడా ఇక్కడే ఉంచి పారిపోయినాడు.
అలా చెప్పింటే
అవా ఏం జరిగిందవా?
ఒకటిన్నర అయింది సార్. ఆయన వచ్చినాడు, తలుపులుకి టాచేసి చూసినాడు. ఆ తర్వాత ఎవరింట్లోకి పోయింది చూడలేదు మేము. ఒకటిన్నర అయింది ఆటికి. మేము అందరు లేచి అక్కడే ఉన్నాం. బండి ఆపిన దానికి అక్కడే ఉన్నాము, అక్కడే చూస్తున్నాం. ఎక్కడి నుండి వస్తాడో, బండి కోసం వస్తాడో అని చూసుకుంటా పది మంచి లేచి అక్కడే ఉన్నాం, మన ఇంట్లో కాడే ఉన్నాం. అంతే అంతే జరిగింది. వాడు ఇంట్లో పోయింది చూడలేదు. అంతవరకే ఇంకా.
ఏమైంది మళ్ళీ మొత్తానికి రాత్రి?
మొత్తానికి ఇంట్లో దూరినాడు. దూరి లాకు బీగం పెరికినాడు, ఇంకా రాడ్డుతోన లోపల పోయినాడు. మరి వీళ్ళు తలుపు తీసే తలకే లైట్ వేసుకుని ఎగిరిపోయినాడు ఆ గోడ నుండి.
మీరంతా రాత్రి గేరంతా మేల్కొని ఉన్నారా?
మేల్కొని ఉన్నాం అందరూ. ఆటి నుండి ఇంతవరకు రాలేదు, తర్వాత వచ్చినాం మేము.
పోలీసులు ఎవరైనా వచ్చిండ్రా?
వచ్చిండ్రు వచ్చిండ్రు చూసి అంతా ఇంట్లో అంతా పోయి చూసిరు వాళ్ళు.
ఏమంటారు?
బండి తీసుకొని
బండి తీసిపోయి కర్ణాటక అంట బండి, అది మంది కాదు అది.
ఇప్పుడు నిన్న ఇది జరిగింది కదా, మరి మీ గేర్లో అందరికీ ఏమనిపిస్తుంది?
ఏమొస్తున్నది ఏమనిపిస్తుంది అంటే చూడాలా, ఈరోజు మనకాయ ఇరవై ఇంకొకరికాయ బాగా గమనించుకోవాలా, హెచ్చరిక ఉండాలా, అంతే.
ఈరోజు మన
ఒకరికొకరు సాయం పడాలా.
ఉండాల.
నిన్నటి నుంచి గేరంతా ఏమైనా భయాందోళనకి గురవుతున్నారా?
కదా మరి నిద్ర పోయలేము అబ్బా అసలు.
నిన్నట్టుంటే
పొద్దున్న పొద్దున్న వరకు నిద్ర పోయలేము ఇంకా.
ఏమా
పొద్దున్న వరకు నిద్ర పోయలేము ఇంకా. అందరూ మేల్కొనే ఉన్నాము అప్పటి నుండి ఒంటి గంట. ఎవరు పడుకున్నారు, అందరూ మేల్కొనే ఉన్నారు. పిల్లలు మగ పిల్లలు అయితే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ ముడిపోతుంది దొరకడేమో అని.
అక్కడ దర్గా కల్లా అదల్లా చూసి వచ్చి ఇక్కడే ఎగిరిపోయాడు ఆయన.
ఇది ఆడ ఇది ఆడ ఇక్కడే ఉన్నాము గేర్లోనే, ఎక్కడ పోయలేరు ఇంకా.
రాత్రి నుంచే ఈ గేర్లో జరిగినందుకు భయపడుతున్నారు కదా?
భయపడామే అంతే, రాత్రి భయపడామే, ఇక్కడే ఉన్నాము.
భయపడాం మరి, హెచ్చరిగా ఉన్నాము, నిద్రపోలేదు అసలు.